చిన్నారి తల్లి, చిన్నారి తల్లి.
ఏమండి, మాజా ఒకటి, బ్రెడ్ ఒకటి ఇవ్వండి.
నీ వెన్నెలంది వెలుగొందుతోంది.
ఇదిగో అమ్మా, ఈ బ్రెడ్ తినేసి మాజా తాగు.
నీ ఊసులోనే ఉసురాడుతోంది నాన్న.
ఎవరా పాప? ఆ పాపకి నీకు సంబంధం ఏముంది? అవన్నీ ఎందుకు కొనిస్తున్నావు?
ఆ పాప.
ఏంటి నసుకుతున్నావు, చెప్పు.
విషయం ఎక్కడి దాకా వచ్చింది కాబట్టి చెప్పడం తప్పట్లేదు. అప్పుడు ఆఫీస్ పని మీద నీగ్రో వెళ్ళాను కదా.
ఆ, వెళ్తే?
అక్కడ పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం ఎర్రటి ఎండలో కదులుతున్న ఒక చాక్లెట్ కనిపించింది.
ఆ?
అసలే నెల రోజుల నుంచి సరైన భోజనం దొరక్క మంచి ఆకలి మీద ఉన్నా. ఆ చాక్లెట్ చూసిన వెంటనే తినేయాలి అనిపించింది. దగ్గరకు వెళ్ళా, చెయ్యి వేసా, కరిగిపోయింది. ఆ ప్రతిఫలమే ఈ చిన్న చాక్లెట్, ఈ చిన్న చాక్లెట్.
అమ్మో అమ్మో, నా కొంప కొల్లేరైపోయింది దేవుడా. ఇంతకు ఆ పెద్ద చాక్లెట్ ఏది?
అదిగో.
అందంగా లేనా, అసలేం బాలేనా నీ.